నమస్తే viewers, I'm Doctor S G V Satya from Satya Unani Health Care, Hyderabad. మన కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసి eight zero seven four eight six eight two seven four. ఈ నెంబర్కి మీకు యునాని వైద్యంలో ఎటువంటి సలహాలు, సంప్రదింపులు కావాలన్నా మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. పెడితే కనుక వాటికి మేము నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఆన్సర్ ఇస్తాం మేము. సో ఈరోజు మన కంటిన్యూషన్ టాపిక్ ఏంటంటే షరీఫా యొక్క మెడిసినల్ యూజెస్. షరీఫా అంటే సీతాఫలం. ఈ సీతాఫలం యొక్క మెడిసినల్ యూజెస్లో మొట్టమొదటిది ఏంటంటే ఇది యాంటీ ఆక్సిడెంట్. ఈ యాంటీ ఆక్సిడెంట్ దీనిలో గుణాలు ఉండడం వల్ల ఇది ఎన్నో రకరకాల వ్యాధుల్ని కంట్రోల్ చేయడంలోనూ, తర్వాత మంచి మనకి బాడీ డిఫెన్స్ మెకానిజంని చక్కగా సుదృఢం చేయడంలోనూ ఇది దీనికి దీనే సాటి. సో అందుకని ఎప్పుడైతే ఈ సీజన్, ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్ ఈ సీజన్స్లో దీని హార్వెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పళ్ళు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి మనకి. సో ఈ పీరియడ్లో ఖచ్చితంగా ఈ ఫ్రూట్ని తినడానికే ప్రయత్నించండి. ప్రతి సీజనల్ ఫ్రూట్కి తనకంటూ ఒక వైవిధ్యమైన ఒక గుణాలతో సంతరించుకొని మనకి రావడం జరుగుతూ ఉంటుంది. సో అందుకని ప్రతి సీజనల్ ఫ్రూట్ని ఖచ్చితంగా అందరూ తీసుకోవాల్సిందే. ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. ఇది తినడం వల్ల అదవుతుంది, ఇది తినడం వల్ల ఇదవుతుంది, ఏదో సమ్ బ్యాడ్ జరిగింది, అలా ఏమీ ఉండదు. యూజువల్గా ఎవరైతే మరి ఒక పండు తిన్నంత మాత్రాన ఎవరికి ఏమీ చెరుపు చేయదు. మరీ బుట్టలు బుట్టలు కనుక ఒకటే రోజు కూర్చొని తినాలి అని ట్రై చేసే వాళ్ళకి మాత్రమే ఏమైనా చెరుపు చేసే అవకాశం ఉంటుంది. కానీ బట్ ఏదైనా సరే మితంగా ఎవరైతే డైలీ తీసుకుంటారో ఒక పండు, వాళ్ళకి ఎటువంటి హాని జరగదు. అయితే ఈ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఇంత పుష్కలంగా చాలా ఎక్కువగా ఉన్న ఫ్రూట్ ఇది. కాబట్టి ఎవరైతే క్రానిక్ డిసీజెస్తో ఎక్కువగా బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి, లేదంటే అక్యూట్ కండిషన్స్ మాటి మాటికి ఇయర్ మొత్తం చాలా ఎక్కువగా వస్తుంటాయో, అంటే ఈ రెస్పిరేటరీ సిస్టమ్కి సంబంధించిన జలుబులు, దగ్గులు ఎవరికైతే బాగా ఎక్కువగా వస్తుంటాయో వాళ్ళ కనుక సీజనల్ ఫ్రూట్గా ఈ సీతాఫలం తినిపించినట్టయితే కనుక చాలా మటుకు మనకి ఏవైతే ఒక్కసారిగా వాళ్ళకి ఈ దౌర అంటారు కదా, అంటే రావడం ఎపిసోడ్స్ ఏవైతే వస్తుంటాయో వాటిల్ని అది చాలా చక్కగా నివారించడంలో చాలా స్పెషల్ ఫ్రూట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ. దీనిలో చక్కటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వల్ల యునాని వైద్యంలో ముఖ్యంగా దీన్ని, ఈ ఫ్రూట్ ఏదైతే ఉందో దాన్ని వూండ్ హీలింగ్లోను, క్రానిక్ డిసీజెస్లోను ఇలాంటి వాటిలో చాలా ఎక్కువగా యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫ్రూట్లో ఇంకొక గొప్ప లక్షణం ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కేవలం ఫ్రూట్లోనే కాదు, దాని యొక్క లీవ్స్లోను, దాని యొక్క స్టెమ్లోను, వీటిలన్నిట్లలో కూడాను మనకి ఈ ఫ్రూట్ యొక్క గుణాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఫ్రూట్ కనుక ప్రత్యేకించి తీసుకున్నట్టయితే కనుక ఓన్లీ ఆ ఫ్రూట్ లోపల పైన ఏదైతే బొడపలుగా మీకు పెచ్చు కనిపిస్తుందో ఆ లోపల గింజలు ఏవైతే ఉంటాయో ఆ గింజలు తీసేసి పల్ప్ మాత్రమే పెట్టండి. ఆర్ పిల్లలకి వాళ్ళకి పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా, ఎందుకంటే గింజలు ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా ఎక్కువగా ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ కొన్ని యాంటీ ఇన్ఫెక్టివ్ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల దా అది తీసుకున్నందువల్ల కొంత బాడీకి నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడాను ఎన్నైతే ఈ సీతాఫలం గింజలు కానీ, ఆకులు కానీ, లేదంటే కనుక సీతాఫలం కాండం కానీ వీటిలన్నిటినీ కూడాను కేవలం ఎక్స్టర్నల్ యూస్కి మాత్రమే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు యునాని మెడిసిన్లో. ఇంటర్నల్ యూస్కి కేవలం ఆ ఫ్రూట్ పల్ప్ ఏదైతే ఉందో గింజ తీసేసిన తర్వాత వచ్చిన పల్ప్ మాత్రమే మనము తినే యోగ్యం అన్నమాట. సో అందుకని పొరపాటున చిన్నపిల్లలకి ఎవరికన్నా పెట్టేటప్పుడు కూడాను అలాంటి గింజలు కడుపులోకి వెళ్లకుండా చూసుకోండి. తర్వాత యాంటీ ఇన్ఫెక్టివ్. యాంటీ ఇన్ఫెక్టివ్ అంటే ఎవరికైతే ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అంటే ఒకరి నుంచి ఒకరికి ఎవరికైతే చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే డిసీజెస్ ఉంటాయో అలాంటి డిసీజెస్, అండ్ ఇన్ పర్టికులర్లీ ఇది యాంటీ మలేరియల్ అని కూడా రీసెర్చ్లో మనకు తెలిసింది. సో మలేరియా డిసీజ్ ఉన్న వాళ్ళకి, తర్వాత అదర్ వీళ్ళు ఉన్న వాళ్ళకి ఈ ఫ్రూట్ ఏదైతే ఉందో చాలా చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఇన్ఫెక్టివ్ వూండ్స్ ఏవైతే ఉంటాయో, అంటే కొంతమందికి కాళ్ళు ఏమవుతుందంటే ముఖ్యంగా చూస్తే కనుక మనము ఈ వారికోజ్ అల్సర్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే కనుక డయాబెటిక్ ఫుట్ ఉన్న వాళ్ళకి, లేదంటే కనుక ఈ ఎలిఫెంటియాసిస్ అనే వ్యాధులు ఉన్న వాళ్ళకి వాళ్ళ కాళ్ళకు మొత్తం ఏమైపోతుంటుందంటే పుండ్లు పడిపోయి దానిలోంచి నీరు కారడము, రక్తం రావడం, చీము రావడం, పురుగులు పట్టడం, మొత్తం కాలంతా పుచ్చిపోయినట్టుగా అయిపోవడము, ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్రూట్ చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది అనమాట. Not only ఇంటర్నల్గా, ఎక్స్టర్నల్గా కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంత చక్కటి మనకి గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ షరీఫా అన్న పండులో, అంటే సీతాఫలంలో, వాటిని మనము ఆ డిసీజెస్ ఉన్న వాళ్ళు కనుక ప్రత్యేకించి తీసుకొని వాడినట్టయితే కనుక వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. అంటే ఒక మెడిసిన్ సైడ్ బై సైడ్ నడుస్తూ ఉంటూ ఉంటే కనుక ఈ ఏదైతే పండు పల్ప్ ఏదైతే వాడుతూ ఉంటారో ఈ పల్ప్ వాడినందువల్ల వాళ్ళకి ఎక్స్ట్రా నరిష్మెంట్ రావడంతో పాటు ఈ ఔషధ గుణాలతో కూడిన ఒక వాళ్ళకి ఫుడ్ దొరకడం అనేది చాలా చక్కటి కాంబినేషన్ అవుతుంది. ఎవరైతే మెడిసిన్స్ వాడుతున్నారో దాంతోపాటు ఈ సీతాఫలం తినడం మర్చిపోకండి. ఇలా కనుక తిన్నట్టయితే కనుక ఎవరికైతే ఈ ఇన్ఫెక్టివ్ డిసీజెస్ వస్తున్నాయో ఎక్కువగా అవి కూడా కంట్రోల్ చేయడంలో కూడాను ఈ సీతాఫలం అన్నది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
అలా అని బుట్టలు బుట్టలు ఒకే రోజు కూర్చొని తినకండి, రోజుకో పండు తినండి, చాలా మంచిది. అండ్ దాన్ని కూడా రోజు ఈ పండు అనేది భోజనం చేసిన తర్వాత, లేదంటే కనుక తీస్రీ పెహర్ అంటే థర్డ్ మనకి పార్ట్ ఆఫ్ the day ఏదైతే ఉందో దాంట్లో మీకు ఇది చాలా చక్కగా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో అందుకని ఇది అందరూ చక్కగా ఈ పండుని తినండి, తిని ఆరోగ్యంగా ఉండండి. Thank you so much.